నమస్తే అండి, welcome to my channel. ఇవాళ నేను చేయబోయే రెసిపీ గోంగూర పచ్చి రొయ్యలు. దీనికి ఫస్ట్ గోంగూరని బాగా వాష్ చేసుకొని ఒక చిన్న గిన్నెలో వేసుకొని ఒక ఉల్లిపాయ, 3 పచ్చిమిర్చి వేసుకొని ఇలా నేను చూపించిన విధంగా గిన్నెలో వేసుకోవాలి. అలాగే 2 స్పూన్స్ సాల్ట్, ఎందుకంటే గోంగూర కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం 2 స్పూన్స్ సాల్ట్, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే ఒక 2 స్పూన్లు పచ్చికారం వేసి స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలన్నమాట. 2 స్పూన్లు కారం వేసిన తర్వాత ఒక 2 స్పూన్స్ 3 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకొని స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి మూత పెట్టి. చూడండి, నేను చూపించిన విధంగా ఉడికించుకోవాలి. ఈ గోంగూర రొయ్యలు అనేది చాలా బాగుంటుంది రెసిపీ. అయితే ఇంకో గిన్నెలో పచ్చి రొయ్యల్ని బాగా కడిగి వాష్ చేసుకొని ఆ వాటర్ పచ్చితనం పోయేంత వరకు, ఆ రొయ్యల్లో ఉన్న పచ్చితనం పోయి వాటర్ అంతా బయటకు వచ్చేంత వరకు స్టవ్ వెలిగించి మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, రొయ్యల్లో వాటర్ అంతా బయటకు వచ్చేసి రొయ్యలన్నీ ఉడికిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ రొయ్యల్ని పక్కకు తీసి పెట్టుకోవాలి. అలాగే ముందుగా గోంగూర పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, ఆ గోంగూర కూడా ఉడికిపోయింది, చూపిస్తున్నాను చూడండి. ఇలా ఉడికిపోయిన తర్వాత పక్కన ఆరబెట్టుకోవాలి, మెదుపుకోవచ్చు దీన్ని. నేనైతే ఎక్కువసేపు ఆరబెట్టుకొని మిక్సీ వేసాను, మెదిపితే తొక్కలు తొక్కలు వస్తుందని మిక్సీ వేసుకున్నాను. ఇలా పక్కన గోంగూర ఆరుతుండగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ అవుతుంది అనుకున్నప్పుడు ఒక 3 పచ్చిమిర్చి, ఒక 2 ఉల్లిపాయలు, చిన్న సైజు ఉల్లిపాయలు కోసుకొని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట ఉల్లిపాయలు. చూడండి, ఉల్లిపాయలు వేగుతున్నాయి. ఇలా వేగుతున్నప్పుడు కొంచెం అల్లం పేస్ట్, ఒక 2 స్పూన్స్ అల్లం పేస్ట్ వేసుకొని, అల్లం పేస్ట్ కొంచెం ఎక్కువ వేసుకున్నా ఏం కాదు, టేస్ట్ బాగుంటుంది, రొయ్యల కర్రీ కదా. సో అల్లం పేస్ట్ వేసుకొని ఒక 2 స్పూన్స్ అల్లం పేస్ట్ వేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు అల్లం పేస్ట్ వేయించుకోవాలి. ఇదిగోండి, ఇలా వేగిన తర్వాత ముందుగా ఉడికించుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, ఆ రొయ్యల్ని వాటర్ని తీసేసి ఆ రొయ్యల వరకు వేసుకొని వేపుకోవాలి బాగా.
ఇలా వేపేటప్పుడు ముక్కకి ఉప్పు పట్టాలి కాబట్టి ఒక 2 స్పూన్ల దాకా ఉప్పు వేసుకోవాలి. అలాగే 1 స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉప్పు పసుపు ముక్కలకు పట్టేంత వరకు కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి ఒక 10 మినిట్స్ వరకు. చూడండి, ఇలా కలిపేసుకొని మూత పెట్టుకోవాలన్నమాట. ఇలా మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ వరకు ఉడికించుకొని ఒక 10 మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి కలుపుకోవాలన్నమాట. చూడండి, ముక్క ఆల్మోస్ట్ చాలా వరకు వేగినట్లే ఉంది. ఇలా వేగిన తర్వాత ఒక 2 స్పూన్స్, 2.5 స్పూన్స్ దాకా పచ్చికారం వేసుకోవాలి. నేనైతే పచ్చికారం వేసుకుంటున్నాను, స్పైసీగా ఉంటుంది. నాన్ వెజ్లో నేను పచ్చికారం యూజ్ చేస్తాను కాబట్టి పచ్చికారమే వేస్తున్నాను. ఇలా వేసుకొని కలుపుకొని ఒక కుసేపు ఒక 10 నిమిషాలు, మళ్ళీ ఒక 10 నిమిషాలు మూత పెట్టి ఉంచుకోవాలి. అలాగే ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందాక మనం ఏదైతే ఆరబెట్టుకున్నామో గోంగూర అదంతా నేను మిక్సీ వేసుకుంటున్నాను. రుబ్బుకోవచ్చు కానీ నాకైతే అలా తొక్కలుగా వస్తే నచ్చదని మిక్సీ వేసాను. చూడండి ఎలా ఉందో మిక్సీ వేస్తే పేస్ట్ లాగా, మంచి ఫైన్ పేస్ట్ లాగా ఉంది. చూసారా ఎంత బాగుందో పేస్ట్ అనేది, చక్క పేస్ట్ లాగా వచ్చేసింది గోంగూర. ఈ గోంగూరని ఆ ఉడుకుతున్న రొయ్యల్లో వేసేసుకొని ఇదిగోండి నేను చూపించిన విధంగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఆ ముక్కకి ఈ గోంగూర పులుపుదనం మొత్తం అంతా పట్టేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలని. చూడండి, ఉడికిపోయింది మ్యాక్సిమం. చాలా బాగుంటుంది టేస్ట్ ఇట్లా చేసుకుంటే గోంగూర రొయ్యలు. సో కర్రీ అయితే చాలా ఈజీగా అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూడండి, నేను డైనింగ్ టేబుల్ మీద హాట్ డిష్లో తీసి పెట్టేస్తాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఎలా ఉందో కమెంట్ చేయండి ప్లీజ్.